July 24. మనం ఉత్సాహంగా ఇచ్చినప్పుడు. ఉదారంగా ఇస్తూ కూడా ఉత్సాహంగా ఇవ్వకుండడం సాధ్యమే. మా సంఘ కాపరి నాకు నొప్పి కలిగేదాకా నేను ఇవ్వాలని చెప్తాడు, కానీ నాకేమో ఇవ్వడం తలంచుకుంటేనే నొప్పి కలుగుతుంది అంటాడు ఓ పిసినిగొట్టు సంఘ సభ్యుడు. కొరింతులోని సంఘంలాగే మాసిదోనియా సంఘాలకు ఎలాంటి ప్రేరణలు, గుర్తు చేయడాలు అవసరం లేకపోయింది. సేకరించబడుతున్న ఆ ద్రవ్యంలో తమ వంతు కలపడానికి వారు ఇష్టపడమే కాదు, ఆరాటపడ్డారు. వాస్తవానికి ఇచ్చేవారిలో తమను కూడా చేర్చమని వారు ప్రాధేయపడ్డారు. ఓ క్రైస్తవుడు తన కానుక స్వీకరించమని ఎవరినైనా ప్రాధేయపడడం గురించి మీరు ఎన్నిసార్లు విన్నారు? వారి దాతృత్వం స్వచ్ఛమైనది, స్వేచ్ఛాపూర్వకమైనది. దానికి మూలం కృప, వత్తిడి కాదు. వారు దేవుని కృపను అనుభవించారు మరియు వారు ఇవ్వాలనుకున్నారు గనుక వారు ఇచ్చారు. కృప మనలను మన పాపాల నుండి విడిపించడమే కాదు కానీ అది మన నుండి మనలను కూడా విడిపిస్తుంది. దేవుని కృప మీ హృదయాన్ని, మీ హస్తాన్ని కూడా తెరుస్తుంది. అప్పుడు మీ దాతృత్వం భావోద్రేకాలేమీ లేకుండా లెక్కలేసుకోవడానికి ఫలితంగా ఉండదు, కానీ దయగల హృదయం యొక్క సంతోషానికి ఫలితంగా ఉంటుంది. నమ్మండి లేదా నమ్మకపోండి. సహోదరులారా, మాసిదోనియా సంఘములు పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలో మనఃపూర్వకంగాను మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలదియేగాక సామర్థ్యం కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 1, 3, 4 వచనాలు. మరెక్కువ ధ్యానించుటకు సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయం 22వ వచనం, మార్కు సువార్త 12వ అధ్యాయం 33వ వచనం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయం 6, 7 వచనాలు. చేయాల్సిన పని: మాసిదోనియా సంఘముల వారు తమ ధనాన్ని తమను కూడా ఇచ్చుకోవడానికి అంతగా ఆతృత చూపడానికి మీరనుకునే కారణాలు రాయండి. దేవునితో ఇవ్వడం విషయంలో మీ వైఖరి గురించి మాట్లాడండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.